ఆయన ఎన్నో సాహసోపేతమైన పథకాలను ప్రవేశపెట్టారు. అంటే అందరికీ సానుకూలమైనవి, అలాగే అందరికీ ఉపయోగపడేవి. మరి ఆనాడు ఒక విప్లవం మన దేశంలోనే మొట్టమొదటిసారి 2 కిలో బియ్యం 2 రూపాయలకి ఇచ్చిన, కనీస అవసరాలు తీర్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఆనాడు పెన్షన్లు వితంతువులకు, వృద్ధులకు 30 రూపాయల పెన్షన్తో ప్రారంభమైంది. ఆ తర్వాత వితంతువులకైతే, వృద్ధులకైతే, మన వికలాంగులకైతే, ఆ తర్వాత అలా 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 ఈ రోజు చూస్తున్నాం మన చంద్రబాబు నాయుడు గారు ఎలా వాటి మునికి ముందుకు కొనసాగిస్తున్నారు. అలాగే 4,000 రూపాయలు చేశారు. ఇంత రాష్ట్రం వాళ్ళు ఏర్పడి ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ 17,000 కోట్ల రూపాయలతో మనం రాజధాని లేని ఒక రాష్ట్రంతో మనం ప్రారంభించాం మన ప్రస్థానం. ఇవాళ మధ్యలో మన ఇవాళ ఆయన మొదట్లో తెలంగాణకు ధీటుగా ప్రతి ఒక్కరి తలసరి ఆదాయాన్ని తీసుకెళ్తే మధ్యలో సరే అది చెప్పదలుచుకోలేదు. మంచి శుభ సమయంలో సమయం వచ్చినప్పుడు చెప్పడమే కాదు, తాట తీస్తా. మరి అలాగే చేనేత కార్మికులకైతేనేమి వాళ్ళకు ఉపాధి కల్పిస్తూ, మళ్ళీ చేనేత వస్త్రాలు సగం ధరకి ఒక చీర దోమత అయితేనేమి, లేకపోతే మహిళలకు ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి తండ్రి ఆస్తిలో, అలాగే మహిళలకి ఒక తిరుపతిలో పద్మావతి విశ్వవిద్యాలయం అయితేనేమి, మండల వ్యవస్థ అయితేనేమి, అంతవరకు ప్రజలకు దూరంగా ఉన్న ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆయన పథకాలు. మరి ఆయన ఎన్టీ రామారావు రాజకీయాలు రాకముందు, NTR గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టిన అమలు చేసిన పథకాలు ఇప్పటికీ ఎందరో అవే పథకాలను ప్రవేశపెట్టి అమలు చేసుకుంటున్నారు.